అన్న నమస్తే అన్న.
నమస్కారం.
అన్న ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ఉంది కదా, సో ఇప్పుడు అలియాబాద్కి ఏమన్నా స్పెషల్ ఫండ్స్ తెచ్చి స్పెషల్గా ఏమన్నా డెవలప్ చేయగలుగుతారా అన్న? మరి ఇప్పుడు ఒకవేళ గెలిస్తే
అందరికీ నమస్కారం. నా పేరు బోయిని సాయి కుమార్. నేను ఈరోజు అలియాబాద్లోని 19వ వార్డుకి సంబంధించి కాంగ్రెస్ నుంచి నామినేషన్ వేయడం జరిగింది. దీనికి కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త వాళ్ళకి అవకాశాలు, యూత్ పిల్లలకి అవకాశం వేయడం ఎంతో సంతోషంగా ఉంది. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పటికీ ఉంటుంది. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం 450 కోట్లు మా అలియాబాద్ మున్సిపాలిటీకి శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా అలియాబాద్లోని పెద్ద కాలువ ఎప్పటి నుంచో ఉన్న సమస్యని తీర్చడానికి ముందుకు వచ్చింది ఈరోజు. అది కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే చేసింది ఇన్ని ఏళ్ళకించి.
మొట్టమొదటిగా ఏం చేద్దాం అనుకుంటున్నారా?
అలియాబాద్ మున్సిపాలిటీలోని పెద్ద కాలువ ఎన్నో రోజుల నుంచి తీవ్ర ఇబ్బందులు పెడుతుంది. దానికి ప్రజలు ఎంతోగానో ఇబ్బంది పడుతున్నారు. ఫస్ట్ మొదటిగా నేను గెలవగానే ఫస్ట్ పని అదే చేయడం జరుగుతుంది. పెద్ద కాలువని నీట్గా చేయడం జరుగుతుంది.
సరే అన్న, మొదట 100 రోజుల్లో ఏమేం చేద్దాం అనుకుంటున్నారా అన్న ఇప్పుడు?
అయితే ఫస్ట్ మా ఊర్లో లైబ్రరీ ఉంది. ఫస్ట్ పిల్లలకి నేను చాలా ప్రాధాన్యత ఇవ్వడానికి ఆలోచన పెట్టుకున్నాను. ఎందుకంటే పిల్లలు ఎంతగానో ముందుకు వెళ్తే మా ఏరియా అంత డెవలప్ అవుతుందని నేను చాలా గట్టిగా నమ్ముతున్నాను. అదే విధంగా నాకు ఈరోజు చిన్నోడినైనా నాకు ఇలాంటి పెద్ద హోదా ఇవ్వడం జరుగుతుంది. దానికి నేను ఎంతో సంతోషంగా ఉన్నాను.
అయితే 6 గ్యారెంటీల వల్ల కాంగ్రెస్ కి చాలా చెడ్డ పేరు వచ్చింది. సో ఇప్పుడు అది చూసి ఇప్పుడు మీకు ఓట్లు వేయడానికి ఏమైనా ఎఫెక్ట్ అవుతుంది అనుకుంటున్నారా?
ముందుగా అందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే, ఇంతకుముందు 10 ఏళ్ళు టీఆర్ఎస్ ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 ఏళ్ళు అవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం జరిగింది ఆలోచించి తెలుసుకోవడానికి చాలా టైం పడుతుంది. రాగానే మనం ఒక ప్లేస్ని ఒక చోటుని డెవలప్ చేయడానికి మన టైం పడుతుంది. అలాంటి రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చాలా టైం పడుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏం జరుగుతుందో అర్థమయ్యి దాన్ని ఎలా మనం ముందుకు తీసుకొని తెలుసుకోవడానికి టైం పడుతుంది. దాంట్లో భాగంగా 6 స్కీములు ప్రామిస్ చేశారు.
అయితే ఆల్మోస్ట్ 3 ఇయర్స్ అయిపోయింది కదా, ఇప్పుడు 2 ఇయర్స్, ఇప్పుడు ఇంకా 2 ఇయర్స్ ఉన్నాయి. ఆ 2 ఇయర్స్ లో మరి ఎలాంటి అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నారు? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇప్పుడు ఒకవేళ మీరు గెలవంగానే స్పెషల్ గా ఫండ్స్ ఏమైనా తెచ్చి ఏమైనా డెవలప్మెంట్ చేసే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నడుస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారు మెయిన్గా బయట నుంచి IT sector తీసుకోవడానికి ఎంతో సహాయపడుతున్నారు. అది మనం చూస్తున్నాం రెగ్యులర్గా. ఇప్పుడు కూడా సార్ అవైలబుల్ లేరు. ఆయన ఇంత ఎలక్షన్ జరుగుతున్నా కానీ వేరే పర్యటన ఉన్నాయి. ఎందుకంటే ఆయన కావాల్సిన డెవలప్మెంట్ మా వాళ్ళు చూసుకుంటారు. అండర్ గ్రౌండ్లో మేము పైనుంచి మేము ఎలా తీసుకురావాలి IT sector అనే ఉద్దేశంతో ముందుకు సాగుతున్నారు. అదే విధంగా రేపటి నాడు మేము గెలిచినా కూడా ఖచ్చితంగా యూత్ పిల్లలకి ఎలాంటి సాయం ఉన్నా మేము చేయడానికి రెడీగా ఉన్నాం.
ఇప్పుడు దావోస్కి వెళ్ళారు కదా, మరి ఇప్పుడు మొన్న ఫ్లాగ్ హోస్టింగ్ చేయకుండా దావోస్కి వెళ్ళారు. అసలు సీఎం ఫ్లాగ్ హోస్టింగ్ చేయకుండా దావోస్కి వెళ్ళడం అసలు ఎలా చూడొచ్చు అన్న?
కొన్ని సిచ్యువేషన్స్ వస్తాయి, దానికి మనం ఇటా ఇటా అని ఆలోచించాలి. రెండు మనకి బ్యాలెన్స్ చేయాల్సి వస్తుంది. దానికి పెద్ద మనుషులు కొంతమంది అప్పచెప్పారు, వాళ్ళు చూసుకుంటున్నారు. అక్కడ ఆయన అవసరం కాబట్టి ఆయన అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది.
సో ఇప్పుడు దావోస్కి వెళ్ళారు కదా, సో ఎలాంటి ఫండ్స్ తీసుకొని రాగలరు అనుకుంటున్నారు మరి?
రేవంత్ రెడ్డి గారు మెయిన్గా ఇన్వెస్ట్మెంట్స్ కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నం భాగంగానే వెళ్ళడం జరిగింది. ఖచ్చితంగా నాకు నమ్మకం ఉంది, రేవంత్ రెడ్డి గారు ఇన్వెస్ట్మెంట్స్ మన తెలంగాణలో తీసుకొస్తాడు ఇన్వెస్టర్స్ అని నాకు ఎంతో నమ్మకం ఉంది.
సరే అన్న, లాస్ట్ గా మా సైడ్ నుంచి ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారు అన్న మీరు?
నేను ప్రజలకు చెప్పదలుచుకుంది ఒకటే, చదువుకున్న పిల్లలకి ఎంకరేజ్మెంట్ ఇవ్వండి. అండ్ యూత్ పిల్లలు ముందుకు వస్తే మాత్రమే మార్పు అనేది కనిపిస్తుంది. పెద్దవాళ్ళు చేశారు కదా, ఇప్పుడు యూత్ పిల్లలకు ఒకసారి సాయం చేయండి, ఎంకరేజ్మెంట్ ఇవ్వండి.
సో ప్రామిస్ ఏం చేద్దాం అనుకుంటున్నారు లాస్ట్ గా?
నేను ప్రామిస్ చేసేది మెయిన్గా ఏంటంటే యూత్ నా మైండ్లో ఉంటుంది. First focus on the youth, my focus is full on the youth. యూత్ని ఎప్పుడైనా ఎంకరేజ్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను.